పెన్షనర్స్కి ముఖ్య గమనిక ముప్పై లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ముప్పై శాతానికి పైగా రద్దు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్య గమనిక రావడమే జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థలో రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగికి ఇక్కడ చూడొచ్చు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సర్వీస్లో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేశారనుకుంటే ఒక రిటైర్మెంట్ పొందిన ఒక ఉద్యోగికి నలభై వేలు సగటు పెన్షన్ వచ్చినట్లయితే దాదాపుగా నాలుగు వేల పెన్షన్ అయితే కోత పడుతుంది అని చెప్పి తాజా సమాచారం రద్దు కానుంది ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి మనకి ఇది అమల్లోకి వస్తుంది. మనకి అధికారిక ప్రకటన అయితే చేసింది కూడా చూడొచ్చు. మూల వేతనం డిఏ రెండు కలిపి ఇరవై రెండు వేలుగా ఉంది. పదవీ విరమణ నాటికి చివరి ఐదేళ్ల సగటు మనకి నలభై వేల పింఛన్ తీసుకునే పెన్షనర్కి నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు పింఛన్ అయితే కోత పడుతుందని చెప్పి తాజా సమాచారం. దీనికి సంబంధించి మనకి అధికారిక ఆదేశాలు కూడా రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. ఈపీఎఫ్ఓ ముఖ్యంగా అధిక పింఛన్ అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపజేస్తున్న లెక్కింపు విధానాన్ని మనకి ఇక్కడ అమలు చేస్తున్నట్లుగా మనకి ప్రకటన అయితే వచ్చింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have nice day to all.